ఎన్టీఆర్ ప్రస్తుతం వరుస సినిమాలు చేస్తూ బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే జూనియర్ ఎన్టీఆర్ సరైన కథలను ఎంచుకుంటూ ఇతర స్టార్ హీరోలకి గట్టి పోటీనిస్తున్నారని చెప్పాలి. జూనియర్ ఎన్టీఆర్ మరియు కొరటాల కాంబినేషన్లో దేవర సినిమా రాబోతుంది. కాగా జూనియర్ ఎన్టీఆర్ మరియు కొరటాల కాంబినేషన్లో వస్తున్న ఈ సినిమా వచ్చే సంవత్సరం ఏప్రిల్ 5వ తేదీన విడుదల కాబోతుంది. అయితే ఈ ఏడాది జూనియర్ ఎన్టీఆర్ వార్ 2 షూటింగ్లో పాల్గొనబోతున్నారు. కాగా వార్ 2 సినిమా కోసం జూనియర్ ఎన్టీఆర్ 3 నెలల డేట్స్ను కేటాయించినట్లుగా తెలుస్తోంది. అయితే వచ్చే ఏడాది మార్చ్ నుండి ప్రశాంత్ నీల్ మరియు జూనియర్ ఎన్టీఆర్ కాంబినేషన్లో సినిమా స్టార్ట్ కాబోతుందట. అయితే ఈ సినిమా స్క్రిప్ట్ ఇప్పటికే సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. ఈ ఏడాది గ్యాప్లోనే జూనియర్ ఎన్టీఆర్ నటించిన 3 సినిమాలు కూడా థియేటర్లో విడుదలయ్యే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే జూనియర్ ఎన్టీఆర్ ఈ 3 సినిమాలకు గాను దాదాపుగా 250 కోట్ల పైగానే రెమ్యూనరేషన్ తీసుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే జూనియర్ ఎన్టీఆర్ నటిస్తున్న ప్రతి సినిమాలో కూడా టాలీవుడ్ హీరోయిన్లు ఆయనకు జోడీగా నటిస్తున్నారు. ఈ క్రమంలోనే జూనియర్ ఎన్టీఆర్ ఆయన తదుపరి ప్రాజెక్టు సైతం విజయవంతంగా మారాలని కోరుకుంటున్నారు ఆయన ఫ్యాన్స్. ఈ క్రమంలోనే సినిమా సినిమాకి జూనియర్ ఎన్టీఆర్ ఆయన రేంజ్ మరింత పెరుగుతోంది. ఇతర భాషల్లో సైతం గుర్తింపును తెచ్చుకుంటున్నాడు జూనియర్ ఎన్టీఆర్. ఈ క్రమంలోనే జూనియర్ ఎన్టీఆర్ మరియు నందమూరి హీరోలతో కలిసి ఒక మల్టీ స్టార్ సినిమా చేయాలని ఎప్పటి నుండో కోరుకుంటున్నారు వారి అభిమానులు. ఇక ఈ కాంబినేషన్ కనుక సెట్ అయితే మామూలుగా ఉండదని అభిప్రాయపడుతున్నారు జూనియర్ ఎన్టీఆర్.